యమములో మూడవ అంశం అస్తేయం. అస్తేయం అర్థం మనం అక్షరాల తీసుకుంటే దొంగతనం చేయకపోవటం. మనమేమీ దొంగతనం చేయటం లేదు కదా, ఈ విలువను గురించి మనకి ఎందుకు చెప్తున్నారు అని మీరందరూ అనుకోవచ్చు. చాలామంది దొంగతనం అస్సలు చెయ్యరు. కానీ తెలియని ఇండైరెక్ట్ దొంగతనాలు కొన్ని ఉన్నాయి. అవి చేస్తున్నట్లు కూడా వారికి తెలియకపోవచ్చు. రోజువారీ జీవితంలో మీరు జాగ్రత్తగా గమనిస్తే అది మీకు చక్కగా అర్థమవుతుంది. కొందరు జీతం తీసుకుంటారు, కానీ దానికి తగిన పని ఆఫీస్లో చేయరు. పని వాళ్ళతో ఎక్కువ పని చేయించుకొని వారికి ఇవ్వాల్సినంత ఇవ్వకపోవడం కూడా దొంగతనం కిందే వస్తుంది. ఒకసారి రామకృష్ణ పరమహంస గారు ఒక డాక్టర్ వద్దకు వెళ్ళారు. ఆ సమయంలో ఆ డాక్టర్ గారు లేరు. ఆయన కాంపౌండర్ వద్ద దగ్గుకు మందు తీసుకొని వస్తుంటే ఆయనకి కండ్లు బైర్లు కమ్మాయంట. అంతా మసక మసకగా కనిపిస్తుందంట. అలా ఎప్పుడూ ఆయనకి జరగలేదంట. ఒక్క నిమిషం ఆయన నాకెందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచించినప్పుడు ఆయనకి ఒక విషయం బోధపడింది. అయ్యో, ఇది డాక్టర్ గారికి సంబంధించిన మందు, ఆయన అనుమతి లేకుండా నేను కాంపౌండర్ వద్ద నుంచి మందు తీసుకొని వచ్చాను అని తిరిగి వెళ్ళి క్లినిక్ మూసివేసి ఉన్నా కూడా ఆ అరుగు మీద ఆ మందు సీసాను ఉంచేసి వచ్చిన తర్వాత ఆయనకి కండ్లు క్లియర్గా కనబడ్డాయంట. కొన్ని సూక్ష్మధర్మాలు ఇలా ఉంటాయా అని అనిపిస్తుంది. ఒక చిన్న పొరపాటు కొన్ని సందర్భాల్లో సబ్కాన్షియస్ మైండ్లో అంతలా పనిచేస్తుంది. ఇదేమిటి చిన్న విషయమే కదా అని అనుకున్న కొన్ని సందర్భాల్లో అది పెద్ద కర్మలకు నాంది అవుతుంది. అంతేకాకుండా ఏది దుర్వినియోగం చేసినా అది దొంగతనం కిందే వస్తుంది. కొందరికి పని పాట తక్కువ ఉంటుంది. వీరు ఇతరుల కాలాన్ని చాలా చాలా వృధా చేస్తుంటారు.
అవసరం లేకపోయినా అనవసరపు కబుర్లు చెప్పిందే చెప్తూ ఉంటారు. మన రోజువారీ జీవితంలో ఇటువంటి వారు మనకి చాలామందే తారసపడుతూ ఉంటారు. మీకు తెలుసా, ఇతరుల సమయాన్ని వృధా చేయడం పెద్ద దొంగతనం. ఇంకేమైనా వారు పోగొట్టుకుంటే తిరిగి తీసుకోవచ్చు, కానీ పోయిన కాలాన్ని ఎవ్వరూ తెచ్చుకోలేరు. ప్రపంచంలోనే అతి విలువైనది ఏంటంటే అది సమయమే. గడిచిపోయిన ఒక్క నిమిషాన్ని కూడా మనం తిరిగి తెచ్చుకోలేం. ఇతరుల సమయాన్ని వృధా చేసే హక్కు ఎవ్వరికీ లేదు. సుషుమ్న క్రియాయోగులకి అసలే లేదు. ఇంకొందరు గురువుగారు చెప్పింది వారు చెప్పినట్లుగా చెప్పేస్తూ ఉంటారు. వారు గురువుగారు ఇలా చెప్పారు అని చెప్పచ్చు, అస్సలు తప్పే లేదు. చెప్పకుండా చెప్తే అది కూడా దొంగతనం కిందే వస్తుంది. జాగ్రత్త పడండి. మంగళం, నిత్య శుభమంగళం.